Hello friends, welcome to Gita's Kitchen Talks. నేను మీ గీతారాణి. మీకు ఎప్పుడైనా ఎవరైనా ఒకరుంటే బాగుండు మన కోసం అనిపించి వెంటనే నాకెవరో వద్దు అని కూడా అనిపించిందా? నాకు అనిపించింది చాలాసార్లు. ఈ ప్రపంచంలో ఎవరికి ఎవరూ అర్థం కారు పూర్తిగా. ఎందుకంటే అవతల వారి మనసులో ఏముందో ఎవరూ తొంగి చూడలేం కదా. మనం పడే బాధకి అవతల ఉండి ఎన్ని సలహాలైనా ఇవ్వగలం, ఎన్ని ముక్తాయింపులైనా చెప్పేయగలం. కానీ మన పరిస్థితులను అనుభవిస్తేనే కదా మన మానసిక క్షోభ నరకమని తెలిసేది. ఎక్కడికైనా ఒంటరిగా నన్నెవరూ పట్టించుకొని ఆవలి తీరానికి వెళ్ళి ఉండాలనిపిస్తుంది. పారిపోవడం అని కాదు, కానీ అందరికీ దూరంగా నాకు నేను మాత్రమే దగ్గరగా నచ్చిన విధంగా ఎవరి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా మిగిలిన కాలం గడపాలని కోరిక తీరుతుందంటారా? సరే, అనుకున్నవన్నీ జరిగిపోతే ఎలా? ఏదో మరీ అలాంటి కోరికలైతే తీరడం కష్టం కష్టం అనుకుని వదిలేస్తే ఎలా? ప్రయత్నిస్తే పోలే, ట్రై చేసామన్న సాటిస్ఫాక్షన్ అన్నా ఉంటుంది కదా. అది తీరుతుందో లేదో తెలియదు, కానీ ఈ ఆకాకరకాయ కూర మాత్రం చాలా అద్దరిపోయింది బాసు. మీరేం చేశారు? కమెంట్ చేయండి. Stay tune to Gita's Kitchen Talks. మళ్ళీ మరికొన్ని మాటలతో మరోసారి కలుద్దామా? బాయ్.